కరీంనగర్ జిల్లాలో ఓ సర్పంచ్ ఆదర్శంగా నిలుస్తున్నారు. తిమ్మాపూర్ మండలం బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులుగా, నుస్తులాపూర్ సర్పంచ్గా రావుల రమేష్ తన మార్క్ చూపిస్తున్నారు. తమ గ్రామంలో పుట్టిన ప్రతి ఆడపిల్లకు ఐదు వేల రూపాయల ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తూ నిరుపేద కుటుంబాలకు ఆసరాగా నిలుస్తున్నారు. అందులో భాగంగా నేడు నుస్తులాపూర్లోని పలువురు గర్భిణీలకు శ్రీమంతాన్ని చేశారు. గర్భిణీలకు చీరతో పాటు పళ్లను అందజేసి ఆశీర్వదించారు. తాను సర్పంచ్గా ఉన్నప్పటి నుంచి గ్రామంలో పుట్టిన ప్రతి ఆడపిల్లకు ఐదు వేల రూపాయల ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తున్నట్లు రావుల రమేష్ తెలిపారు. ఆడపిల్ల ఉన్న ప్రతి ఇంటిలో లక్ష్మి ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో C D P O Sabitha, A C D P O Aravinda, supervisor Srilatha, ఉప సర్పంచ్ బెత్తి శ్రీనివాసరెడ్డి పలువురు పాల్గొన్నారు.
తిమ్మాపూర్ మండలం నుస్తులాపూర్ గ్రామంలో నేను గెలిచిన నుంచి ఐదు సంవత్సరాల నుంచి నుస్తులాపూర్లో పలు అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేసినాను. సుమారు నుస్తులాపూర్ గ్రామంలో ఏడు కోట్ల వరకు పూర్తి స్థాయిలో అన్ని కుల సంఘాలు, సీసీ రోడ్లు, మహిళా సంఘం, కొత్త గ్రామ పంచాయతీ, రైతు వేదిక, స్కూల్ ప్రహారీ కూడా ఇవన్నీ చేసి ఏడు కోట్ల వరకు చేసిన. వ్యక్తిగతంగా కూడా నుస్తులాపూర్ గ్రామంలో బీరన్న గుడి, పోచమ్మ గుడి, వినాయకుంది ఈ మూడు టెంపుల్ వ్యక్తిగతంగా కట్టించిన. మరియు నుస్తులాపూర్లో ఆడపిల్లలకు రమేష్ అన్న కానుకగా ఐదు వేల నూట పదహారులు ఇప్పటి వరకు సుమారు ఇప్పటి వరకు సుమారు ముప్పై ఎనిమిది నుంచి ముప్పై తొమ్మిది ఆడపిల్లలకు ఇంద్రనగర్ నుస్తులాపూర్ వారికి ఇచ్చిన శ్రీమంతాలు గతంలో గెలిచిన ఐదు సంవత్సరాలు, ఇప్పుడు ఐదు సంవత్సరాలు, ప్రతి సంవత్సరాల్లో సుమారు నూట ఎనభై నుంచి రెండు వందల మంది మా మహిళా సోదరులకు శ్రీమంతాలు చేసిన వాళ్ళ తోబుట్టుగా నేను ఉండి వాళ్ళకు సేవ చేసుకుంటున్నా. దీనికి అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళకు నాకు సహాయ సహకారాలు ఇచ్చారు. ముఖ్యంగా నా గ్రామ పంచాయతీ వార్డు సభ్యులు, నా సిబ్బంది, వీళ్ళందరూ సపోర్ట్ చేసి నుస్లా నుస్తులాపూర్ మహిళా సోదరుమణులు, యువకులు, ప్రజలు అందరి సహాయ సహకారాలతోటి రెండుసార్లు జాతీయ అవార్డు కూడా తీసుకొచ్చినాం. ఇది మేమందరం ఐక్యంగా ఉండి చేసినందుకే ఈ ఈ అవార్డులు కూడా వచ్చినాయి. ఎప్పుడు నేను నుస్తులాపూర్ గ్రామ ప్రజలకు అండదండ ఉంటా, నుస్తులాపూర్ బాగోగులు చేసుకుంటూనే ఉంటా. మరియు ఈ ఆడపిల్ల ఐదు వేల నూట పదహారులు నేను సర్పంచ్ దిగిపోయినా కూడా ఎప్పుడు కంటిన్యూగా నా విలేజ్ గ్రామస్తులకు ఐదు వేల నూట పదహారులు కంటిన్యూ చేస్తా అని చెప్పి అనుకుంటున్నాను.